జ్వాలా నరసింహస్వామి దేవస్థానం. ఈ కొండ శిఖరం పైన ఇది ఉంది. మరి కాస్త దూరం వెళ్తే అక్కడ ఉగ్రస్తంభం అని ఉంటుంది. అది ఇనుప స్తంభం అంట. అది రోపులు కట్టారు. ఆ తాళ్ళ సహాయంతో ఎక్కాల్సి ఉంటుందంట. ఇదంతా అహోబిలం కొండలు. ఇక్కడ నుంచి పెద్ద లోయ అయితే ఉంటుంది. ఆ లోయ యొక్క నీటిని ఇక్కడ సంగ్రహిస్తారు. ఈ కొండపై నుంచి నీరు వస్తుంటుంది. ఎండాకాలం కూడా నీరు వస్తూనే ఉంటుంది. సన్నగా ఉంటుంది నీరు, చాలా తీయగా ఉంటాయి. ఇక్కడ ఒక బిలం ఉంది. ఈ బిలంలో నీరంతా స్టోర్ చేసి ఉంచుతారు. వచ్చే భక్తులకు, పర్యాటకులకు ఈ ట్యాంక్ నింపి ఇలా బయట ట్యాప్ పెట్టి ఈ గ్లాసుల్లో తాగే వ్యవస్థ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ చెంచులు గిరిజనులు తీసిన అడవి తేనె, నన్నారి వేళ్ళు కెమికల్ లేకుండా తయారు చేసిన నేచురల్ జ్యూస్ బాటిల్స్ లభిస్తాయంట. ఇదంతా లోయ కిందకు ఉందన్నమాట. ఆ కింద నుంచి వచ్చాం ఇంత పైకి. ఇది దీన్ని జ్వాల నరసింహస్వామి టెంపుల్. ఇది అక్కడ పక్కన అర్చకులకు నివాస గృహం. ఇది లోయ. సుమారు ఐదు వందల ఎక్కువ ఉంటుంది, ఎనిమిది వందల అడుగులు ఉంటుంది కింద నుంచి. భూమట్టం నుంచి వెయ్యి అడుగులు ఉండొచ్చు. ఇది పైనుంచి నీరు ఎప్పుడు ఇలా ఎండాకాలం ఇలా సన్నగా వస్తున్నాయి. అదే వర్షాకాలం అయితే కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇలా పైనుంచి నీరు వస్తున్నాయి.
చూడండి, ఆ పైన ఒక జెండా ఎగురుతూ ఉంది, కాషాయ రంగుది. ఆ జెండా అక్కడ ఉగ్రస్తంభం అని ఇనుప స్తంభం ఉందంట. అక్కడికి ఎక్కడం చాలా కష్టం. ఇప్పుడు ఈ దేవాలయం నుంచి మరి కాస్త ఒక యాభై యాభై కాదు ఎనభై అడుగులు పైన ఉంది అది. అది నిట్టు నిలువుగా ఉంటాయి. ఆ రాళ్ళు, మెట్లు లేవు, రాళ్ళు ఆధారంగా ఎక్కాల్సి ఉంటుంది. మంచి ఎండలో వచ్చాము, కాళ్ళు బాగా కాలుతూ ఉన్నాయి. నేను మా కార్ డ్రైవర్ అనిల్ గారు ఇద్దరం వచ్చాము. అహోబిలంలో నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం. ఇది ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది. భక్తులందరూ కూడా సమ్మర్లో కాకుండా వర్షాకాలంలో వస్తే చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం. మళ్ళా మధ్య మధ్యాహ్నం రాకండి ఎవరు, కాస్త ఉదయం కానీ సాయంత్రం కానీ వస్తే మీకు అనుకూలంగా ఉంటుంది. మేము చెప్పులు వేసుకోలేదు, చెప్పులు కారులో విడిచిపెట్టి వచ్చాం. కాళ్ళైతే బాగా ఉడికిపోయాయి ఎండకి, ఎండ వేడికి. దిగడం చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కడం మాత్రం చాలా కష్టం. ఒక ఇరవై కిలోమీటర్ పరిగె పరిగెడితే ఎంత అలసట వస్తుందో అంతటా అలసట వచ్చింది. ఇక్కడ కొండపైకి ఇలా పల్లకిలా అరేంజ్ చేసి నలుగురు మనుషులు మోసుకుంటూ వస్తారు.
మేము డోలి మోసోళ్ళం సార్, మేము డోలి మోసోళ్ళం.
కాదు సార్. చెప్తానులే, చెప్పండి.
ఇదిగోండి, మీ గురించి చెప్పుకోండి కొంచెం.
మా గురించి చెప్పేదేం లేదు సార్. మేము మేము
వీళ్ళంతా చాలా కష్టపడి చూడండి, ఒక్కొక్కరు ఎక్కడానికే చాలా కష్టపడాల్సి వచ్చింది. ఒక మనిషిని ఇలా మోసుకుంటూ వెళ్తారు.
మేము డోలి మోయాలి, తినాలి సార్. మాకు దినాలు ఏం లేదు సార్.
వీళ్ళ కష్టం మాత్రం నిజంగా చాలా పుణ్యాత్ములు వీళ్ళంతా. వీళ్ళు నాలుగు వేలు నాలుగు వేలు అని చెప్పారు, ఐదు వేలు ఇచ్చినా కూడా కష్టం లేదు.
ఇక్కడ మాకు ఆధారపడి ఏం లేదు సార్.
మనం ఎవరు పట్టించుకోలేదని చెప్పు.
సార్ సార్
వీళ్ళని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అని వాళ్ళు వాపోతూ ఉన్నారు.
మేము డోలి మోసుకోవాలి, తినాలి. మిగతా పనులు లేదు, ఏం లేవు ఇక్కడ. మాకు ఉద్యోగాలు లేవు, చేలు లేవు, చెట్లు ఏం లేవు.
చూడు, ఇదే ఇదే వృత్తిగా వాళ్ళు భక్తుల్ని, అంటే వయసు అయిపోయిన వాళ్ళని, నడవలేని వాళ్ళని, రోగులను వీళ్ళు ఈ విధంగా కాస్త వాళ్ళ పూటకూటి కోసం కష్టపడుతున్నారు వీళ్ళంతా.
ఇక్కడ ఏ పని పోనీకి ఆస్కారం లేదు. నడవలేని వాళ్ళు, కొంచెం లావు ఉండే వాళ్ళు, ఎగసార్లు పట్టేవాళ్ళు, నడవలేని వాళ్ళను తీసుకెళ్తాం. అభ్యంతరం ఏం లేదు సార్.
డొనేషన్ డొనేషన్
చెప్పు మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు.
మా కష్టం చూసి డిస్టర్బ్ లేకుండా ఏదైనా ఎక్స్ట్రా టిప్పు ఎంతైనా ఇవ్వచ్చు.
డొనేషన్ డొనేషన్ చెప్పురా.
ఈయన వీళ్ళు వీళ్ళ బేరం ఆడుకున్న దానికన్నా ఎక్స్ట్రా టిప్పు కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు.
డొనేషన్ లెక్క.
మనం ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి వాళ్ళకి అనవసరంగా వందల కొలది టిప్పులు వేస్తుంటారు. ఇలా కష్టపడి సేవ చేసే వాళ్ళకి టిప్పులు వేయడం న్యాయం ఉంటుంది, మీకు కూడా పుణ్యం వస్తుంది.
ఇది ఒక పల్లకి. వీళ్ళంతా పిలిగ్రిమ్స్. మనం కిందనే చూడాలి కదా మనం.
తిరుంబి అది కిందికి వెళ్ళండి.
இப்படியே தானா இல்ல அப்படியா?
ఇప్పుడు.
இப்படி ఫాస్ట్.
అక్కడ లాక్ చేసినారు, అచ్చుడు పడుకున్నాడు, మేము లేపలేదు. మీరు లేపండి.
స్టెప్స్ ఉందా ఇక్కడ?
కని స్టెప్స్ ఉన్నాయి. ఇదంతా అడవి లోయలో ఉంచి నడుస్తున్నాం. వర్షాకాలం ఇదంతా నీళ్ళు ఉంటాయంట, నీటి నుంచే వెళ్తారంట. కానీ ఎక్కువ ఫోర్స్ ఉండదు అని చెప్తున్నారు. ఇదంతా నీళ్ళు పారుతూ ఉంటాయి.
வீடியோ பொறுமையா எடுங்க.
కన్నడ కన్నడ ఇదంతా లోయ. ఇక్కడ నీళ్ళు ఉంటాయి. ఆ నీటిలో తొడ వరకు వస్తుంది నీరు. చాలా బాగుంది, చల్లగా ఉంటాయి, స్వచ్ఛంగా ఉంటాయి. ఆ పైన తాగాం కదా నీరు, చాలా తీయగా అద్భుతమైన నీరు ఇవి. ఇక్కడ కాస్త వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళాను, చాలా చల్లగా లోతుగా ఉన్నాయి. ఇక్కడ నీరు మరి కాస్త తాగుదామని వచ్చాను.